హలో, నేను మిస్ ఎస్ రావు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, రాజకీయ విప్లవకారుడు, జననం ఆయనది ఒక కలియుగ పురుషుడిగా మనం భావించవచ్చు. ఆయన NTR గారు. NTR గారితో పనిచేయటం కానీ ఆయన్ని చూడటం కానీ అదృష్టంగా భావిస్తుంటారు చాలామంది. కానీ NTR గారిని ముందుండి నడిపించినటువంటి డీజీపీ మాజీ దొరగారు మనతో ఉన్నారు, హెచ్జే దొరగారు. ఆయనతో ఇంటరాక్ట్ అవుదాం. NTR గారితో ఆయన చేసినటువంటి ప్రయాణం, మరుపురానిటువంటి విషయాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, NTR గారు అనగానే ఒక ఆత్మగౌరవం, తెలుగు వారి ఆత్మగౌరవం, తెలుగుదనం ఉట్టిపడుతుంది.
అవునండి, అవును.
ఆయనతోటి మీకు అసలు అటాచ్మెంట్ ఎక్కడ స్టార్ట్ అయింది సార్?
నేను ఈ విషయాలన్నీ ఒక పుస్తకం కూడా రాశానండి, NTR తో నేనని. దానికి చాలా మంచి స్పందన వచ్చింది. నేను కృష్ణా డిస్ట్రిక్ట్ ఎస్పీ ఉన్నప్పుడు ఆయన ఏదో షూటింగ్కి మా నా దగ్గర వచ్చారండి. బందోబస్తు అవన్నీ కావాలా ఏలూరు రోడ్లో అక్కడంతా. సో దానికి బాగా బందోబస్తు చేసాం. He was very happy and all. తర్వాత ఆయన ఒకసారి రండి, మీరు మద్రాస్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మా స్టూడియోస్ రండి అలా అన్నారు. సో ఒకసారి మద్రాస్ వెళ్ళినప్పుడు ఆయన షూటింగ్ అది కూడా వెళ్ళాను. ఆయన అరేంజ్మెంట్స్ అన్ని చేశాడు ఆయన. తర్వాత పెద్దగా పరిచయం అంటే కాంటాక్ట్ లేదు. విజయవాడ ఎస్పీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చి వస్తుండేవారు ఆయన. కానీ తర్వాత రాజకీయాలు చేరినాక ఒకసారి నేను ఇంటెలిజెన్స్లో ఉన్నాను అప్పుడు అప్పటికే. సో రాజకీయాలు చేరాక మీటింగ్స్ అవుతున్నాయి అవుతున్నాయి ఎంతవరకు ఇది స్పందన ఉంది జనంలో అని నేను కూడా అసెస్మెంట్ చేస్తున్నాను. ఆ అసెస్మెంట్లో ఒకసారి ఆయన ఆయనకి టైం అడిగాను నేను. ఆయన ఉద్దేశాలు ఏమిటి, ఎట్లా ఆయన తీసుకెళ్ళాలనుకుంటున్నారు మన రాష్ట్రాన్ని పవర్లోకి వస్తే అని క్యూరియాసిటీతో టైం అడిగితే టైం ఇచ్చారు. మార్నింగ్ ఆరున్నరకు ఎంతో తెల్లవారి.
అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది,
కాంగ్రెస్ పార్టీలోనే ఇది స్టూడియోలో ఉన్నాడు అక్కడ. I think Vijayabhaskar Reddy అనుకుంటా అప్పుడు లాస్ట్ ఫేజ్. స్టూడియోలో ఉన్న అక్కడ టైం ఇచ్చారు మన. సో అక్కడ వెళ్ళాను నేను. వెళ్ళి తెల్లవారు వెళ్తే మాట ఆ స్టూడియోస్లో ఉన్నారు.
రామకృష్ణ స్టూడియోస్ అని.
అక్కడ వెళ్ళాను వెళ్ళాను వెళ్ళి మా అంతా రెడీ, అంతలా అంతా నీట్గా తయారైపోయి ఉన్నాడు ఆయన, బొట్టు అది పెట్టుకొని. అందరూ అంటే ఏంటి ఏంటి విషయాలు అంటే నేను ఈ పార్టీ మీరు పెట్టిన ఉద్దేశం ఏంటి, తర్వాత ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు మన రాష్ట్రాన్ని, ఇవన్నీ మాట్లాడాను. ఆయన ఎక్కువగా యాంటీ కాంగ్రెస్ భావజాలం వాడారు ఎక్కువగా. కాంగ్రెస్ వల్ల చాలా నష్టం వస్తుంది దేశానికి, సిన్సియారిటీ లేదు, ఇన్నాళ్ళు ఇన్ని స్వాతంత్రం వచ్చిన కొన్ని అరవై అయినా మనకేమి గౌరవం లేదు, మనం ఏదో ఢిల్లీ వాళ్ళు ఏది చెప్తారు ఇక్కడ వింటున్నాం తప్ప మనకి మన తెలుగు వాడనే ఒక గౌరవం లేదు. సో ఇలాగా నేను అవన్నీ తీసుకోవాలనుకుంటున్నాను. ఎవరికి మనం లొంగి ఉండక్కర్లేదు, మన ప్రభుత్వం మనం నడిపించుకోవాలి. ఆ లైన్లో మాట్లాడారు. అయితే మరి అప్పటికే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఎంతో జంప్ అవడానికి చూస్తున్నారు, చాలామంది వస్తున్నారు అని అంటున్నారు. నేను వాళ్ళు ఎవరిని నేను చేర్చుకోను, నేను యువతకి ప్రాధాన్యం ఇస్తాను, యూత్కి ప్రాధాన్యం ఇస్తాను. వాళ్ళ దీంతో కొత్త వారు నేను తీసుకురావాలని నాకు. ఈ పాత వాళ్ళతో నాకు సంబంధం లేదు, ఇటువంటి రాజకీయాలు నాకు వద్దు, రాజకీయాల్లో కొత్త మలుపు తీసుకురావాలి, పార్టీ ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉండాలి కూడా, పార్టీ కార్డు అనేది ఒకటి ఉండాలి, ఒక సిద్ధాంతం ఉండాలి, దాని ప్రకారం మనం కొన్ని గోల్స్ పెట్టుకోవాలి, అది నెరవేర్చాలని. అట్లా పేదవాడు ఈ వాడికి కూడా ఎందుకు పేదవాడు పేదరికం అంత ఉండాలా అని చాలా ఆవేశంతో మాట్లాడాడు. సో నేను అనుకున్నా సిన్స్ బాగా సిన్సియర్ మ్యాన్, ఇప్పుడు ఒక ధ్యేయం ఉంది, ఊరికే ఏదో ఎలక్షన్లో వద్దామని అంతే కాదు, బియాండ్ that ఆయనకు ఒక విజన్ ఉంది అని అనిపించింది నాకు.
సార్, మీరు పర్సనల్ గా ఆయన్ని కలవాలి, ఆయన తెలుసుకోవాలని వెళ్ళారా, లేదంటే మీరు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నారు కాబట్టి డ్యూటీలో భాగంగా వెళ్ళారు?
ఇంటెలిజెన్స్లో ఉంటే డ్యూటీలో బాగా వెళ్ళాను, డ్యూటీలో బాగా వెళ్ళాను. అంటే know what is doing and what. మీకు అప్పటికే బాగా క్రౌడ్స్ వస్తున్నాయని నాకు మనకు రిపోర్ట్స్ వస్తున్నాయి కదా, ప్రతి జనం విపరీతంగా వస్తున్నారు ఇదంతా. So I was keen to know about him and understand him. అప్పటికే ఐబీ ఆఫీసర్స్ అని ఉంది, ఆయనకి ఎటు వచ్చి వెళ్ళిపోయారు. So I also said I mean I should also know what situations are. ఆ ఉద్దేశంతో వెళ్ళాను. బట్ చాలా కార్డియల్గా గౌరవంగా ఆయన ట్రీట్మెంట్ ఎప్పుడు మీకు తెలుసు కదా, ఎవరిని కించపరచడం కానీ చాలా గౌరవంగా చూస్తాడు ఆయన బై నేచర్. సో అలాగా ఒక గంట సేపు మాట్లాడి తర్వాత నేను వచ్చాను.